జ్ఞానం. అలాగే ఈ పంచభూతాలు ఎలా ఏర్పడినాయో మన ఋషీశ్వరులు ఏనాడో చెప్పారు. ఆకాశం నుండి వాయువు పుట్టింది, వాయువు నుండి అగ్ని పుట్టింది, అగ్ని నుండి జలం పుట్టింది, జలం నుండి భూమి పుట్టింది అని ఇలా ఒకదాని నుంచి ఒకటి పుట్టుకుంటూ వచ్చాయని చెప్పారు. అది చాలా పెద్ద ప్రక్రియ. అలా కాకుండా ఈ పంచభూతాలు మరలా ఒక్కొక్క భూతములో మిగతా నాలుగు భూతాలు నాలుగు మూడు భూతాలు కూడా నాలుగు భాగాలుగా ఉండి ఇది ఒక సగభాగం, అవి ఆ భాగాలు కూడా కలిస్తేనే అది భూతముగా మనకి వ్యక్తమవుతూ ఉంటుంది. ఇప్పుడు నీరున్నది, నీరుని ఆవిరి చేసి వే వేడి చేస్తే ఆవిరైపోయి ఆవిరి రూపంలో పైకి వెళ్ళిపోతుంది, నీరు కనపడదు, అది వాయువు రూపంలో పొందుతూ ఉంటుంది. ఇలా ఒక్కొక్క దానికి ఒక్కొక్క ప్రక్రియ మన ఋషీశ్వరులు ఏనాడో ఈ పంచభూతాల గురించి వివరించడం మనకి జరిగింది. ఈ పంచభూతాల గురించి వివరించాలంటే ఇంకా చాలా సమయం పడుతుంది, విపులంగా చెప్పుకోవాలంటే ఇంకా సమయం పడుతుంది. ఇవి ఒకదాని నుంచి ఒకటి ఎలా పుట్టాయి, ఒకదానిలో ఒక భూతంలో మిగతా భూతాలు ఎలా ఇమిడి ఉన్నాయి, ఎలా ఉన్నాయి, ఏ నిష్పత్తిలో ఉన్నాయో మనం ఇంకొక ఎపిసోడ్లో మనం తెలుసుకుందాం. ఈ మంచి విషయాలన్నీ మీరు శ్రద్ధగా విన్నందుకు మీకు ధన్యవాదాలు తెలుపుకొనుచు, మీ పిల్లలందరికీ ఈ విషయాలను తెలియజేస్తూ, మీరు తెలుసుకుని మీ పిల్లలకి తెలియజేస్తూ, ఈ వీడియోని మీ బంధుమిత్రులకు షేర్ చేయమని, మా పురాణ అమృతం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయమని కోరుతూ స్వస్తి. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. హరి ఓం తత్సత్. జై శ్రీమన్నారాయణ. ఈ భూమి, జలము, అగ్ని, వాయువు, ఆకాశం, ఈ పంచభూతాల గురించి విశేషమైనటువంటి విషయాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. భూమి లేకపోతే మనం బ్రతకలేము, తెలిసింది. జలము అంటే నీరు లేకపోయినా మనం బ్రతకలేము. నీరు తాగకపోతే మనిషి బ్రతకలేడు. అలాగే అగ్ని లేకపోయినా మనిషి బ్రతకలేడు. అగ్ని వల్ల మనకి ఎన్ని ఉపయోగాలు ఉన్నాయి? వంట చేసుకుంటాం, రకరకాల ఉపయోగాలు అగ్ని వల్ల. ఆ అగ్ని లేకపోతే మనం జీవించలేము. అలాగే వాయువు అంటే గాలి పీల్చుకోవటం, వదలటం. ఈ గాలి లేకపోయినా మనం బ్రతకలేం. ఆకాశం, ఆకాశం లేకపోయినా బ్రతకలేం. ఆకాశం వల్లనే ఇవన్నీ కూడా ఈ గ్రహాలన్నీ తిరగడానికి అవకాశం ఈ ఆకాశం. అందుచేత ఈ పంచభూతములు అంటే ఏమిటి అంటే సాక్షాత్ భగవత్ స్వరూపాలు అని మనం తెలుసుకోవాలి. ఆ భగవంతుడు మనకిచ్చినటువంటి భగవత్ శక్తులు. ఇప్పుడు భూమి ఉంది, భూమాత అంటాం. భూమిని మాతగా కొలుస్తాం, అంటే తల్లి. తల్లి లేకపోతే అసలు ఏ జీవి లేదు కదా. ప్రతి జీవికి తల్లి ముఖ్యం. అది తల్లి లేకపోతే అసలు జీవే లేదు. అందుకని భూమి లేకపోతే అసలు జీవమే జీవమే లేదు కాబట్టి భూమాత అన్నారు. అంటే ఈ జీవులనన్నిటినీ పుట్టించినటువంటి తల్లి ఎవరయ్యా అంటే భూమి, భూమాత అన్నారు. అలాగే జలము, జలము అంటే గంగామాత. నీళ్లు లేకపోతే ఏ జీవి బ్రతకలేదు కాబట్టి అది కూడా చాలా ముఖ్యమైనటువంటి భూతం అన్నమాట. అలాగే అగ్ని, అగ్ని లేకపోయినా ఏ జీవి బ్రతకలేదు. వీటి గురించి ఇంకా విపులంగా తెలుసుకుందాం. వాయువు లేకపోయినా ఏ జీవి బ్రతకలేదు. ఆకాశం, ఆకాశం లేకపోతే అసలు మనుగడే లేదు. అయితే ఇంతకీ ఈ పంచభూతముల యొక్క విశేషత ఏమిటయ్యా అంటే, ఒక మరి ఒక ముఖ్యమైన విషయం ఏమిటంటే, ఈ పంచభూతాలతోటే మన శరీరం నిర్మాణం అయింది. ఇదే తత్వజ్ఞానం. ఈ జ్ఞానాన్ని స్కూల్లో ఎవరు చెప్పడం లేదు. పూర్వకాలం గురుకులాల్లో పద్నాలుగు సంవత్సరాలు వచ్చే వరకు కూడా పిల్లల్ని అక్కడే పెంచేవాళ్ళు. ఆ గురువు గారు ఈ విషయాలన్నీ వారికి నేర్పించేవారు, వాళ్ళు తెలుసుకునేవాళ్ళు. వారి పరిపూర్ణమైనటువంటి జ్ఞానంతో మళ్ళీ ఇంటికి వెళ్ళి హాయిగా జీవనం గడిపేవారు. ఈ పంచభూతాలతోటే మన శరీరం నిర్మితమైనది అని అని మనం తెలుసుకోవాలి. అది ఏమిటో ఎలాగో ఇప్పుడు మనమే నిరూపించుకుందాం. ఇప్పుడు మన శరీరాన్ని మనం గౌరవించుకుంటాం, మన శరీరాన్ని మనం కాపాడుకుంటాం, మన శరీరాన్ని మనం ఎక్కువగా వృద్ధి చేసుకోవడానికి, బాధ పెట్టకుండా సుఖపెట్టడానికి మనం చూసుకుంటున్నాం కదా. అలాగే ఈ పంచభూతాలని కూడా సుఖపెట్టడానికి చూడాలి. బాహ్యములో ఉన్నటువంటి పంచభూతములు నీలో ఉన్నటువంటి పంచభూతములు ఒక్కటే అని తెలుసుకోవడమే జ్ఞానం. ఏమిటయ్యా బయట ఏమున్నాయి? భూమి, జలము, అగ్ని, వాయువు, ఆకాశం బయట ఉన్నాయి. నీలో ఉన్నవి కూడా అవేనయ్యా అని తెలుసుకోవడమే జ్ఞానం. ఇదేమిటండి చాలా విచిత్రంగా ఉంది, నాలో కూడా అవే ఎలా ఉన్నాయి అని మనం ప్రశ్న వేసుకుంటే, ఈ మాంసము, ఎముకలు ఇదంతా కూడా మట్టి, మట్టితో తయారైనటువంటిది.
భూమికి సంబంధం భూతత్వం అన్నమాట. ఈ మాంసము, ఎముకలు ఇవంతా కూడా భూతత్వానికి సంబంధించినది. ఇది భూమి, మన శరీరంలో ఉన్నటువంటి భూమి ఏమిటయ్యా అంటే మాంసము, ఎముకలు ఇవంతా కూడా భూమి. అలాగే జలము మన శరీరంలోనే ఉంది. ఏమిటయ్యా జలం అంటే మనలో ప్రవహించేటువంటి రక్తం. మనకి ఐదు లీటర్ల రక్తం ఉండాలి. మనం నీళ్లు తాగుతూ ఉంటాం, నీళ్లు వదిలేస్తూ ఉంటాం. ఒక లీటర్ నీళ్లు తాగినప్పుడు మన రక్తం ఆరు లీటర్లు అవుతుంది. అది పైకి కిందకి పరిగెడుతుంది. మళ్ళీ అది చెమట రూపంలో, విసర్జన అవయవాల రూపంలో మళ్ళీ బయటకు వెళ్ళిపోతుంది. నీరు లోనకు వస్తుంది, బయటికి వెళ్ళిపోతుంది, శుద్ధి అవుతూ ఉంటుంది. రక్తం శుద్ధి అవుతూ ఉంటుంది. ఇది ప్రవహించేటువంటి రక్తమే జలము అనుకోండి. అలాగే అగ్ని కూడా మన శరీరంలో ఉంటేనే మన మనుగడ సాగుతుంది. ఏమిటయ్యా అగ్ని మన శరీరంలో అంటే మనకి తొంభై ఎనిమిది పాయింట్ ఐదు డిగ్రీల ఫారెన్ హీట్ వేడి మన శరీరంలో ఉంటేనే మనిషి సక్రమంగా జీవించగలడు. అలా కాకుండా రెండు డిగ్రీలు గన మన శరీర ఉష్ణోగ్రత పెరిగినట్లయితే వెంటనే మనకి జ్వరం వచ్చేస్తుంది, నిలబడలేడు, నడవలేడు, శక్తిహీనుడైపోతాడు. ఒక్క రెండు డిగ్రీలు ఎక్కువైతే చాలు శక్తిహీనుడైపోతాడు. వెంటనే డాక్టర్ గారు వస్తారు, థర్మామీటర్ పెడతారు. ఏమయ్యా నీకు నూట ఒక్కటి ఉంది జ్వరం అంటాడు. నూట ఒక్కటి ఉంటే వీడు కాళ్ళు తేలేస్తాడు, నిలబడలేడు, నడవలేడు, కూర్చోలేడు, ఏమీ చేయలేడు, అన్నం తినలేడు, ఏం చేయలేడు. అంటే రెండు డిగ్రీలు ఎక్కువ ఉంటే అంత ప్రమాదకరంగా ఉన్నది అనేది మనకు తెలుస్తుంది కదా. అందుచేత ఈ అగ్నిదేవుడు ఎంత ఉండాలో అంతే ఉంటూ మనల్ని బ్యాలెన్స్ చేస్తూ బ్రతికించేటువంటి అద్భుతమైనటువంటి శక్తి ఈ అగ్నిదేవుడికి ఉన్నది. పంచభూతములలో ఒకటి ముఖ్యమైనటువంటి. అందుచేత ఈ అగ్ని కూడా చాలా ముఖ్యమైనటువంటిది. అలాగే వాయువు, వాయువు అంటే గాలి, పీల్చుకోవటం వదలటం, పీల్చుకోవటం వదలటం. మనం పీల్చుకొని ఆక్సిజన్ ఉపయోగించుకుని మిగతా గాలి బయటికి వదిలేస్తూ ఉంటాం. ఐదు నిమిషాలు గన మన ముక్కు మూసుకున్నట్లయితే మనం జీవించలేం. అంటే ఎంత ప్రాధాన్యత ఉన్నదో వాయువుకి అర్థం చేసుకోండి. అంచేత మనం ఇంకా అద్భుతమైనటువంటి ప్రక్రియ మనకి ఏర్పాటు చేశాడు భగవంతుడు. మనకు కనిపించేటువంటి బయట ఉన్నటువంటి గాలిలో రకరకాల ఆయువులు కలిసి ఉంటాయి. Carbon dioxide, oxygen, hydrogen, nitrogen, రకరకాల వాయువులన్నీ కూడా అందులో కలిసి ఉంటాయి. అన్ని వాయువులు కలిసి ఉన్నప్పటికీ మనం పీల్చుకున్నటువంటి గాలిలో ఆక్సిజన్ మాత్రం మనం ఉపయోగించుకొని మిగతా వాయువులు బయటికి వదిలేసేసేటువంటి ప్రక్రియ భగవంతుడు మనకి మన శరీరానికి ఏర్పాటు చేశాడు. చూసారా ఎంత అద్భుతమైనటువంటి ఏర్పాటు! ఇది ఎవరు చేయగలరు? ఆ భగవంతుడు తప్ప ఇంకెవరూ కూడా చేయలేనటువంటి పరిస్థితి. అంచేత మనం ఆక్సిజన్ పీల్చుకుంటున్నాం, మిగతా గాలి బయటికి వదిలేస్తున్నాం. మరి గాలి లేకపోతే మనకు ప్రాణం పోతుంది. అందుచేత గాలి కూడా మన శరీరంలో ఒక భాగమై ఉన్నది. అలాగే ఆకాశం. ఆకాశం అంటే ఆకాశం అంటే ఖాళీగా ఉన్నటువంటి స్థలము, అవకాశం. ఎన్ని వస్తువులైనా ఉండడానికి అవకాశం ఇచ్చేదే ఆకాశం. మన శరీరంలో కూడా ఆకాశం ఉన్నది. ఇప్పుడు మన పొట్ట భాగం ఖాళీగా ఉన్నటువంటి పొట్ట భాగం ఖాళీగా ఉంటుంది. అందులో ఆహార పదార్థాలు వేస్తాం, అది ఆకాశం. ఆకాశంలో వేసేసాం, పొట్టలో వేసాం, అది జీర్ణమైపోతుంది. ఎలా జీర్ణమవుతుంది ఆలోచించండి. మనలో ఉన్నటువంటి అగ్ని, జఠరాగ్ని అనేటువంటి భగవత్ స్వరూపమైనటువంటి అగ్ని మన పొట్టలో ఉన్నటువంటి ఆహారాన్ని పచనం, జీర్ణం చేస్తుంది. జీర్ణం చేసి రసముగా మార్చి, శక్తిగా మార్చి, రక్తానికి రక్తంగా, వేస్ట్కి వేస్ట్గా ఇలా డివైడ్ చేసేది ఎవరయ్యా అంటే అద్భుతమైనటువంటి ఆ భగవత్ స్వరూపం, భగవంతుని యొక్క చైతన్యం. అదే మనం బాక్సులో అన్నం పెట్టుకుని మనం స్కూల్కి వెళ్ళినప్పుడు, ఆఫీస్కి వెళ్ళినప్పుడు మధ్యాహ్నం తినడం మానేస్తే సాయంత్రం ఇంటికి వచ్చేటప్పటికి అది వాసన వస్తుంది, పనికిరాదు, తినడానికి యోగ్యత పోతుంది. అంటే బాక్సులో ఉన్నటువంటిది పన్నెండు గంటలు అయ్యేటప్పటికి ఎలా అయితే పాడైపోతుంది. కానీ మన పొట్టలో వేసింది జీర్ణమై రక్తమై మనకి శక్తినిస్తుంది. అలాంటి అద్భుతమైనటువంటి ప్రక్రియ లోపల భగవత్ స్వరూపం మనలో ఉండి నడిపించడం కాదా? ఇదంతా కూడా ఆత్మజ్ఞానానికి సంబంధించినటువంటి జ్ఞానం. ఇదంతా కూడా పిల్లలకి బాగా చెప్పవలసినటువంటి అవకాశం అవసరం ఉంది. ఎందుకంటే భగవంతుడే ఇదంతా చేస్తున్నాడు అనేటువంటి విధానాన్ని పిల్లలకు తెలియపరచాలి. అలాగే ఆకాశం, ఆకాశం పొట్ట ఆకాశం, ఊపిరితిత్తులు ఖాళీగా ఉంటాయి. బాగా పీల్చుకోవడానికి మనకి ఆకాశం అవసరం. ఊపిరితిత్తులు ఖాళీ లేకపోతే గాలి పీల్చుకునే అవకాశం ఉండదు. కొంతమందికి చూడండి, బాగా జలుబు చేసినప్పుడు ఎక్కువ కఫం ఊపిరితిత్తుల్లో పట్టేసి గాలి పీల్చుకోవడానికి ఇబ్బందిగా ఉండి రకరకాల అవస్థలు పడుతూ ఉంటారు. అందుచేత ఈ ఆకాశం లోపల ఉన్నటువంటి ఆకాశం కూడా పవిత్రంగా శుభ్రంగా ఉన్నప్పుడే మనం ఆరోగ్యంగా జీవించగలుగుతాం. అలాగే బయట ఉన్నటువంటి పంచభూతాలు మనలో ఉన్నటువంటి పంచభూతాలు ఒకటే అని తెలియజేసేదే సరి అయినటువంటి జ్ఞానం. ఈ జ్ఞానాన్ని అందరికీ మనం తెలియజేసినట్లయితే అప్పుడు బయట ఉన్నటువంటి పంచభూతాలను కూడా పూజిస్తూ ఉంటారు. మనలో ఉన్నవి పంచభూతాలే, బయట ఉన్నటువంటివి పంచభూతాలే. వాటి మీద దైవత్వంగా భావించి పూజ చేసినట్లయితే వాటిని పాడు చేయకుండా ఉండటం వల్ల, పర్యావరణ రక్షణ చేయటం వల్ల వరదలు విపత్తులు రాకుండా కాపాడుకోవడానికి ఉజ్వలమైనటువంటి భవిష్యత్తు మనం నిర్మించుకోవడానికి అవకాశం ఉంటుంది. మన పిల్లలకి మనం ధనం సంపాదించి ఇవ్వడమే కాకుండా మంచి నేచర్, ప్రకృతిని, మంచి ప్రకృతిని కూడా వారికి అందజేసినట్లయితే మనం వారి యొక్క జీవనాన్ని ఆనందంగా గడపడానికి మనం దోహదమవుతుంది. అలాగే ఈ వెల ఈ విషయాలన్నీ కూడా ఎంతో తెలుసుకోవాల్సినటువంటి విషయాలు. ఎంతో ఓర్పుతో శ్రద్ధగా వినటువంటి మీ అందరికీ నా ధన్యవాదాలు తెలుపుకొనుచు సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. హరి ఓం తత్సత్. జై శ్రీమన్నారాయణ. మరలా ఇంకొక విషయంతో మళ్ళీ వచ్చే ఎపిసోడ్లో మనం కలుసుకుందాం. స్వస్తి.